నమస్తే అండి, ఒకసారి చూడండి,
ఉన్న ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది. వాడికి చెబుతున్నా, అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగలగొడతా, నీకేం తెలుసురా లుచ్చా నా కొడుక.
చెప్పు. బూ
ఈ సినిమాకి నా నా సినిమాకి డూడికి వన్ నైన్టీ సిక్స్ కే ఏదో వేస్తున్నావు కేరా ఫార్టీ సెవెన్ కే అని, అది తెలుగు తమిళ రా కుక్క.
కుక్క
తొక్కుతావా సినిమాని? తొక్కరా నువ్వు మగాడు అయితే. మగాడిగా చెబుతున్నా, మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. ఈ నా కొడుకుని ఏం చేయాలి? ఉరిదీయాలి ఉన్నాయి నడి రోడ్డు మీద.
ఒరే అంతే బా మా మీద బతికే నా కొడక అని డైరెక్ట్గా పబ్లిక్ స్పీచ్ అనమాట అది.
మా మీద బతికే నా కొడుక.
కే ర్యాంప్ సినిమా వచ్చింది, కిరణ్ అబ్బవరం సినిమా బాగుందంట, చాలా మంచిగా ఆడుతుందంట, చాలా ఫన్గా ఉంటుందంట. సరే, ఏదేమైనప్పటికీ కూడా సినిమాకి సంబంధించి రివ్యూలు అనమాట. బుక్ my షోలో రివ్యూస్ బాగున్నాయి, అదేవిధంగా చాలా వెబ్సైట్లు పాజిటివ్ రివ్యూస్ ఇచ్చినాయి, యూట్యూబర్లు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయినారు అయినారు ఏదో ఒక వెబ్సైట్ అంట, ఆ వెబ్సైట్ పేరు నాకెందుకులే కానీ ఏదో ఒక వెబ్సైట్ అంట, అయితే నాకు నెగిటివ్ రివ్యూ ఇచ్చిందంట, ఏడుస్తుందంట. ఇక దాంతో ప్రొడ్యూసర్కి చిర్రెత్తుకొచ్చింది, మా మీద బతికే నా కొడక, డైరెక్ట్ అటాక్ అనమాట. అతను మాట్లాడిన దాంట్లో తప్పు ఉందని తప్పులేదు. ఏమండి, ఇప్పుడు ఒక ప్రోడక్ట్ని తయారు చేస్తాం, మార్కెట్లోకి తీసుకెళ్తాం, ప్రజలందరికీ తెలియాలి. దాని టేస్ట్ ప్రజలు చూడకుండానే ఒకడు చూసి ఊరంతా చెప్తే, ఇప్పుడు ఇద్దరు ముగ్గురు టేస్ట్ చూసిన తర్వాత దాని ఒపీనియన్ చెప్తే ఓకే. ఇప్పుడు ఇక్కడ పది మంది చూశారు ఆ సినిమాని, ఎనిమిది మంది ఏడుగురు బాగానే ఉంది చూడొచ్చు అంటున్నారు, ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం దాన్ని తొక్కాలని చూస్తున్నారు. అయితే ఏంటంటే వాళ్ళ గొంతు కొంచెం గట్టిగా ఉంది, ఆ ఇద్దరిదే కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు ఆ సినిమా చచ్చిపోతుంది అన్నమాట. సో నేను అర్థమైంది అనుకుంటున్నాను, ఒక సినిమాకి వెళ్ళి ఏడుగురు బాగుందని చెప్తే కేవలం ఇద్దరు ముగ్గురు బాగాలేదని చెప్పేసి వాళ్ళ వాయిస్ గట్టిగా ఉంది, వాళ్ళ చేతిలో మైక్లో ఉన్నాయి అని చెప్పేసి ఊరంతా ప్రచారం చేస్తే దీని ద్వారా మా సినిమా చచ్చిపోతుంది, మా ప్రొడక్ట్ చచ్చిపోతుంది అని చెప్పేసి ఒక ప్రొడ్యూసర్ పడిన ఆవేదన. ఈయన ఇంతలా రెస్పాండ్ అవ్వడానికి కారణం ఏంటంటే యూఎస్లో ఇంకా సినిమా పికప్ అవ్వాల, సినిమా బాగుండి కూడా పికప్ కాలేదంటే మరి ఇంకెవడ ఎవడైనా ఏం చేస్తాడు? ఆ సినిమానే ఒక కామెడీ జోనర్, కామెడీ వేలో ఎంటర్టైన్మెంట్ పర్పస్ తీసినటువంటి సినిమా, పక్క కమర్షియల్ సినిమా. దీంట్లో బొక్కలు ఎతికి నాన్న తొక్క చేసి రాద్ధాంతం చేసి దాన్ని చింపి చాట చిరిగేలా చేస్తే ఎవరికైనా సుర్రను మండింది మండింది ప్రొడ్యూసర్కి గట్టిగా వేసుకున్నాడు.